Welcome to our channel World teacher news. జ్ఞాన ధారా. పుత్రుడే తండ్రికి సద్గురువు అయ్యాడు. ఇక్కడ చూడండి, కొడుకే తండ్రికి సద్గురువు అయ్యాడు. మనస్సును జయించగలవా? దేన్నైనా జయించగలవు, మనస్సుని జయించగలవా? మన తెలుగులో ఏ విధంగా అయితే ఆదికవి నన్నయ్య ఎలాంటి వాడో, అలాగే మరాఠీలో జ్ఞానేశ్వర్ అనేటువంటి వాడు ఆదికవి. విఠల్ పంత్, రుక్మిణీబాయ్ అనే దంపతులకి 1197 కృష్ణాష్టమి రోజునే జన్మించాడు. జన్మతః పుట్టడంతో వైరాగ్య భావాలు కలిగినటువంటి వాడు జ్ఞానేశ్వర్. చందన వృక్షాన్ని ఏ విధంగా అయితే పాములు చుట్టినా కానీ దాని సుగంధం అనేటువంటిది పోదో, అదేవిధంగా జనసమూహంలో పాపాత్ముల మధ్యలో ఉన్నా కానీ ఈ జ్ఞానేశ్వరికి పాపాలు అనేటువంటివి అంటనే అంటడు. ఈ జ్ఞానేశ్వర్ అనేటటి సాక్షాత్ ఈయన ఆకాశం లాంటి వాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆకాశానికి పాపాలు అంటుతాయా? అంటనే అంటావు. ప్రయత్నం ద్వారా, సాధన ద్వారా సిద్ధిని పొందాలి అనుకున్నాడు తండ్రి విఠల్ అని అతను. సంసారాన్ని వదిలిపెట్టి, రాజసేవను వదిలిపెట్టి అరణ్యానికే వెళ్ళాడు. సాధన ద్వారా సిద్ధిని పొందాలి అనుకున్నాడు తండ్రి విఠల్. ఇక్కడ చూడండి, తండ్రి కొడుకుల యొక్క సంభాషణ చాలా చిత్ర విచిత్రంగా ఉంది. అడవికి వెళ్ళిపోయాడు భార్య పిల్లలను వదిలిపెట్టి మోక్షాన్ని సాధించాలి అని. అప్పుడు ఆ రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజు చెప్పాడు, ఏమయ్యా నువ్వు ఏ విధంగా అయినా కానీ అరణ్యాలలో ఉన్నటువంటి మీ తండ్రిని తీసుకురావాలి అని చెప్పాడు. అంతే, కొడుకు తండ్రిని తీసుకురావడానికి వెళ్ళాడు. చూడండి వీళ్ళిద్దరి సంభాషణ ఎలా ఉందో. అసలు మీరు ఈ అరణ్యానికి ఎందుకు వచ్చారు అని అడిగాడు. సాధన ద్వారా సిద్ధి పొందాలి అంటే అరణ్యమే శరణ్యం అన్నాడు తండ్రి. ఇంకా కొడుకు చెప్తున్నాడు చూడండి, నగరంలో ప్రశాంతంగా ఉండకుండా ఈ భయంకర అరణ్యంలో ఉంటే నీకు మోక్షం సుఖం అనేటువంటిది ఉంటుందా? ఉండనే ఉండదు. కాబట్టి ఇంటికి రా అని అడిగాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు అనమాట, నీవంటే సహజంగా జన్మతః సిద్ధిని పొందావు. నీ చుట్టూ ఎంతమంది దుర్మార్గులు ఉన్నా కానీ వారు నిన్నేం చేయలేరు, పాపాలు నిన్ను అంటవు, జన్మతః సిద్ధిని పొందావు. అల్పుడైనటువంటి రాజుని నేను పూజించలేను. కక్కిన పాయసం కూడా ఆకలి తీరుస్తుంది అని ఎవడైనా దాన్ని తింటాడా? అలాగే ఈ సంఘ సాంగత్యం అనేటువంటి దాన్ని నేను చెయ్యలేను అన్నాడు తండ్రి. అప్పుడు చెప్పాడు, ఈ అరణ్యవాసంలో ఉంటే నీకు మోక్షం అనేటువంటిది వస్తుందా? రావటం అనేటువంటిది జరగనే జరగదు అని చెప్పాడు అన్నమాట కొడుకు. నేను విరక్తి భావంతో ఉన్నటువంటి వాణ్ణి, నగరంలో ఉండి చేయగలిగిందంటూ ఏదీ లేదు. నగరవాసానికి దూరంగా ఉండాలి. నగర విషయాలన్నీ కూడా మోక్షానికి అవి అడ్డంకి అనేటువంటిది అవుతుంది. మౌన నిష్టకి ఈ అరణ్యమే శరణ్యం అన్నాడు తండ్రి. ఇంకా చూడండి, జ్ఞానేశ్వర్ కొడుకు తండ్రికి జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. ఇక్కడ ఆకాశం చూస్తున్నారు కదా, ఈ ఆకాశం కనిపించకుండా ఉండాలంటే ఒకడన్నాడు కళ్ళు మూసుకుంటే చాలు అన్నాడు. ఇంకొకడు ఏమన్నాడు, దుప్పటి కప్పుకుంటే చాలు అన్నాడు. దుప్పటి కప్పుకుంటే ఆకాశం కనిపించకుండా ఉంటుందా? అది ఉండనే ఉండదు. అటువంటి వెర్రివాడివి నీవు. ఒక చిన్న పిచ్చుక తన పాదాలతోటి పిడుగునే ఆపాలి అనుకుంది. పాపాత్ముడు ధర్మ మార్గాన్ని వెతికినట్లు, కఠినాత్ముడు శివప్రత్యక్షం కోసం ఆరాటపడినట్లు, అహంకారాన్ని చంపుకోకుండా జ్ఞానాన్ని పొందాలని భావించినటువంటి మీరు కూడా అరణ్యవాసం ద్వారా మోక్షాన్ని సాధించాలి అనుకోవటం కూడా అంతే అవుతుంది. కాబట్టి ఇంట్లోనే ఉంటూ భార్యాపిల్లలతోటే ఉంటూ మోక్ష సాధన అనేటువంటి దాన్ని చేయవచ్చు అంటే ఆయన అంటున్నాడు, నివృత్త రాగస్య గృహం తపోవనం. అతి అనురాగం లేనటువంటి వాడికి గృహం అనేటువంటిదే తపోవనం అవుతుంది. మదీయం మమ మమకారం అహం అనేటువంటిది పోనే పోదు. నిర్వికల్ప సమాధి మాత్రమే ఆ భేదభావాన్ని పోగొడుతుంది. సంకల్ప వికల్పాలు పోవాలంటే అరణ్యవాసమే సరైంది అని అన్నాడు. అప్పుడు కొడుకు చెప్తున్నాడు చూడండి, జ్ఞానబోధ. ఇక్కడ తండ్రి చేయాల్సినటువంటి జ్ఞానబోధ కొడుకు చేస్తూ ఉన్నాడు. అహం బ్రహ్మాస్మి అని తెలుసుకొని మౌనంగా ఉండటమే బ్రహ్మనిష్ట. అంతేగాని కీకారణ్యాలలో ఉండడం ఎలా అవుతుంది? సద్గురు కృపాకటాక్ష వీక్షణాల వల్ల అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నాం. అది స్థిరంగా ఉండాలంటే అరణ్యవాసమే అవసరమా? కానే కాదు కదా అన్నాడు. అరణ్యంలో తపస్సు చేసినంత మాత్రాన భేదబుద్ధి పోతుందా? పోనే పోదు. సంసారిగా ఉంటూనే నిర్వికల్ప సమాధి స్థితిని ఎంతోమంది జ్ఞానులు పొందారు. అసలు సంకల్పాలు లేకుండా నిత్య వ్యవహారం ఎలా జరుగుతుంది? సంకల్ప సహితుల మధ్య సంకల్పరహితులు ఉంటారా? ఆ విధంగా ఉంటే శవానికి పెళ్లి చేసినట్లే అవుతుంది.
చూడండి ఏమన్నాడు, ఎంత ఉపమానం చెప్పాడో చూడండి. శవానికి పెళ్లి చేసినట్లే అవుతుంది అన్నాడు. అప్పుడు కొడుకు చెప్తున్నాడు, జ్ఞానబోధ చేస్తున్నాడు తండ్రికి. వ్యాపారం అనేది ఇష్టం లేనప్పుడు సమాధి సాధన ఎందుకు చేస్తున్నావు? ఇది కూడా ఒక వ్యాపారమే కదా. ప్రతిదీ వ్యాపారమే. మానవుడు చేసేటువంటిది ప్రతిదీ కూడా, సంసారం కూడా ఒక చివరికి వ్యాపారం లాంటిదే. సమాధి సాధన అనే వ్యాపారం వల్ల సంకల్పాలన్నీ కూడా నాశనం అవుతాయి. సంసార వ్యాపారం అనేది సంకల్పాలను పెంచి పోషించి కష్టాల పాలు చేస్తుంది. మెలకువలో ఉంటూనే సుషుప్తిలో ఉండే ఆనందాన్ని అనుభవించాలి. సుషుప్తిలో ఉంటేనే మెలకువలో ఉండేటువంటి ఎరుకను అనుభవించాలి. దానికి సరైనటువంటి మార్గం అరణ్యమే శరణ్యం అన్నాడు తండ్రి. ఇంకా కొడుకు చెప్తున్నాడు చూడండి. మెలకువలో ఉండే ఇంద్రియ భావాలని, కలలో మనస్సు చేసే ఇంద్రజాల సృష్టిని, నిద్రలోని శూన్యాన్ని సాక్షిగా ఉండి చూడడమే ఆనందం. ఒక గద్ద నీడలాగా దేనికి అంటకుండా ఉండటం అనేటువంటిదే గొప్పతనం. జాగ్రత్త సుషుప్తి అని సర్వశాస్త్రాలు కూడా ఘోషిస్తూ ఉన్నాయి. ఎన్నో జన్మల నుండి సంసారాలను కూడబెట్టుకుంటూ వస్తున్నటువంటి మనస్సు అనేటువంటి కోతిని జయించాలి. దృఢమైన జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఏదైనటువంటి చేయగలరు. సమాధిలో మాత్రమే దృశ్యం అనేటువంటిది లేకుండా పోతుంది. దృశ్యంలో ఉంటూ దృశ్యాన్నే లేకుండా చేయగలమా? విషానికి విషమే విరుగుడు అవుతుందా అని అడిగాడు తండ్రి. అప్పుడు చూడండి, చివరిసారిగా కొడుకు తండ్రికి జ్ఞానబోధ చేస్తున్నాడు. విషాన్ని హరించటానికి అధిక విషాన్ని ఉపయోగించినట్లు అజ్ఞానాన్ని జ్ఞాన ఖడ్గమే ఖండించగలదు. సంసారిగా ఉంటూ పాపులను, పతితులను, భ్రష్టులను, శిష్టులను అందరినీ కూడా పసి పాపలుగా చూసేటువంటి వాడే మహాజ్ఞాని. చూడండి, పాపులు పతితలు పసిపాపలుగా చూడాలి అంటున్నాడు ఇక్కడ. అందరిలో ఉంటున్నప్పటికీ కూడా ఒంటరి వాణ్ణి అనేటువంటి భావాన్ని స్థిరపరచుకొని తన కుటుంబాన్నే దైవంగా భావించాలి. అభేద భావం వల్ల అనేటువంటి ఎరుకతోటి ఉండేవాడే ఉత్తమ యోగి. అరణ్యమే శరణ్యం అనుకునేవాడు శాశ్వత సన్యాసం తీసుకోవాలి. ఇంకా భార్య, పిల్లలు, పెళ్ళి, పెటాకులు ఇవన్నీ దేనికి ఇంకా? మరి వివాహం అయింది, భార్యా పిల్లలు పుట్టిన తర్వాత మోక్షం కోసమని నేను అరణ్యానికి పోతానంటే, రాగ విరహితస్య స్వగృహమేవ అరణ్యం తపోవనం చ భవతి. కాబట్టి నీవు తప్పనిసరిగా మన ఇంటికి రావాలి. భార్యాపిల్లలను వదిలిపెట్టి అరణ్యవాసమే మోక్ష మార్గం అనుకునేటువంటి వాడు జ్ఞానంతో కూడినటువంటి అజ్ఞాని. చూడండి ఏం చెప్పాడు ఇక్కడ కొడుకు తండ్రికి చెబుతున్నాడు. జ్ఞానంతో కూడుకున్నటువంటి అజ్ఞాని ఎవరు అంటే భార్యాపిల్లలను వదిలిపెట్టి అరణ్యవాసంలో ఉండేటువంటి వాడే.
అని వివరించగానే తండ్రి అసలైనటువంటి జ్ఞానాన్ని పుత్రుని ద్వారా పొంది అరణ్యాన్ని వదిలిపెట్టి స్వగృహానికే వచ్చి చందన వృక్ష పవిత్రతను పొంది మోక్ష సామ్రాజ్య చక్రవర్తి అయ్యాడు. ఇదంతా కూడా కథ కాదండి, ఇదంతా కూడా జరిగినటువంటి చరిత్రే. కాబట్టి మానవాతీతమైనటువంటి శక్తి ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉంది. ఆ శక్తిని నువ్వు తెలుసుకునేంత వరకు కూడా ఈ ప్రార్థనలు, అభిషేకాలు ఇవన్నీ కూడా చేయాల్సిందే. Please subscribe our channel World Teacher News. ఈ World teacher news అనేటువంటిది మన ఛానల్ మానసిక ప్రశాంతతను కలిగించేటువంటిది. కాబట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు అలసి సొలసిపోయినటువంటి మానవుడు చికాకుగా ఉంటుంటాడు, మనశ్శాంతి లేకుండా ఉన్నాడు. అటువంటి వాడికి కావాల్సింది ఏంటంటే మానసిక ప్రశాంతత, మనశ్శాంతి. మనశ్శాంతినిచ్చేటువంటి వీడియోలు కాబట్టి మన World teacher news అనేటువంటి ఛానల్ని ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ, సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత రాత్రిపూట టీవీలు కట్టేసి మీరు చూసినట్లయితే మానసిక ప్రశాంతత అనేటువంటిది తప్పనిసరిగా మీకు దొరుకుతుంది. Please subscribe our channel World Teacher News. నమస్తే.